Audio Jungle. Audio Jungle.
ఆ వీడియోలో మాట్లాడన్నా.
మాట్లాడు.
పవర్లూమ్ పరిశ్రమలోని మరి కార్మికులకు సైజింగు, డైయింగు, వార్పరు, వైపని, భీములు నింపేటోళ్ళు, కండలు చుట్టేటోళ్ళు, డిజైన్ వేసేవాళ్ళు, జరిపోగులు కూడా వేసేవాళ్ళు. ఎందుకంటే ప్రత్యేకంగా జరిపోగులు వేస్తారు ఇప్పుడు టాప్ బీమ్ కట్టడం లోపల. కనుక ఆ కార్మికులు కూడా మరి త్రిప్ట్ పథకంలో తప్పకుండా చేరాలి. ఎందుకంటే చాలామంది ఇంకా మిస్ అయ్యారు, చాలామంది అర్హులు. మరి ఈసారి ఈ సంవత్సరం ఏంటంటే త్రిప్ట్ పైసలు మూడు సార్లు రావడంతో కొంత ప్రజలు ఏంటంటే కార్మికులు అయోమయానికి గురయ్యారు. నా పైసలు పడతలేవు, నా పైసలు పడతలేవు అనేది ఇబ్బందులకు గురయ్యారు. చాలామందికి అందరికి కూడా బ్యాంక్ అధికారులు మరి డబ్బులు ఆర్డి వన్, ఆర్డి టూలో డబ్బులు వేస్తున్నారు. కొంత ఆర్డి టూ అకౌంట్ అనేది మరి గవర్నమెంట్ జౌళి శాఖ తరఫున డబ్బులు ఇచ్చినాయి, మరి అందులో పడలేకపోవడం వల్ల కొంచెం లేట్ అయింది. దయచేసి కార్మికులందరూ ఇప్పటికైనా ఇంకా అప్లికేషన్ ఎవరైతే ఇవ్వలేదో దయచేసి అప్లికేషన్ ఇవ్వండి. మేము అప్లికేషన్ ఫారాలు కూడా మరి వన్ వన్ పవర్లూమ్ నడిపే వాళ్ళు, సాంచలు నడిపే వాళ్ళకు వన్ వాడాలి. అది టూ ఫారం అనేది మరి ఎవరైతే అనుబంధ కార్మికులు సైజింగు, డైయింగు, వార్పరు, వైపని, మరి కండలు చుట్టేటోళ్ళు, డిజైన్ వేసే వాళ్లకు ఫామ్ నెంబర్ టూ అనేది ఫారం వాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మేము తిరిగి వాడవాడ తిరిగి కూడా ఫామ్స్ కూడా ఉచితంగా ఇస్తున్నాము. మీ యొక్క bank account xerox, Aadhaar card xerox, nominee nominee అంటే భార్యది bank account, Aadhaar card xerox దయచేసి ఇచ్చి ఇవ్వగలరని కోరుతున్నాము. త్రిప్ట్ పథకం అనేది కార్మికులకు ఒక వరం లాంటిది. నిజంగా త్రిప్ట్ పథకం ద్వారా నేతన్న బీమా కూడా మనకు ఉచితంగా లభించే అవకాశం ఉంది. అంటే ఒక త్రిప్ట్ ఎత్తే రెండు స్కీములు కూడా అమలయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే నేతన్న బీమా అనేది రైతు బీమా లాగానే మనకు నేత కార్మికులకు ఒక ఐదు లక్షల రూపాయలు నేతన్న బీమా కూడా వర్తించే అవకాశం ఉంది. అట్టి ప్రీమియం ఐదు వేల ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు కూడా ప్రభుత్వమే చెల్లిస్తుంది. కనుక ఇట్టి మంచి అవకాశాన్ని దయచేసి కార్మికులందరూ ఎవ్వరు కూడా మిస్ కావద్దు. త్రిప్ట్ పథకం అనేది ఒక గిఫ్ట్ లాంటిది మీకు కార్మికులకు. ఏదైతే బీడీ కార్మికులకు పిఎఫ్ ఎట్లయితే కట్ అవుతుందో అదేవిధంగా మంచి ఉద్దేశంతో గవర్నమెంట్ నిజంగా భారతదేశంలో ఎక్కడ కూడా ఇలాంటి స్కీమ్ లేదు. భీవండి కానీ, షోలాపూర్ కానీ, సూరత్ కానీ మీరు అనేక కుటుంబాలు అనేక సంవత్సరాల నుండి వలస పోయిర్రు. అక్కడ కూడా ఇలాంటి స్కీములు అస్సలే లేవు. కార్మికుల సంక్షేమం కోసం, కార్మికుల అభివృద్ధి కోసం త్రిప్ట్ పథకం అనేది మన రాష్ట్ర ప్రభుత్వం పెట్టింది. నిజంగా ఇది మంచి పథకం. మీరు మీ పగారలో ఎనిమిది శాతం పొదుపు చేయడం వల్ల అంతే అమౌంట్ ప్రభుత్వం చెల్లిస్తుంది. అంటే పన్నెండు వందల రూపాయలు మీరు చెల్లిస్తే పన్నెండు వందల రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది. ఎనిమిది వందలు చెల్లిస్తే ఎనిమిది వందలు మళ్ళీ అంతే అమౌంట్ మీకు ఒక పెన్షన్ లాగా, ఒక పింఛన్ లాగా ఇచ్చే అవకాశం ఉంది. మంచి స్కీమ్ ఇది త్రిప్టులా. ఇంకా చాలామంది దయచేసి కార్మికులు చేరడం లేదు. ఇప్పటికైనా చేరండి, ఇప్పటికైనా దరఖాస్తు ఇవ్వండి. బ్యాంక్ అకౌంట్ లేకపోతే బ్యాంకులకు వెళ్ళండి. బ్యాంక్ అధికారులు కూడా బ్యాంకు ఖాతాలు సులభంగా ఇస్తున్నారు. మీకు డబ్బులు లేకున్నా ఖాతా బుక్ ఇచ్చేటప్పుడు సేవింగ్ అకౌంట్ అమౌంట్ వేసుకుంటే సరిపోతుంది. ఈ సిరిసిల్లలో బ్యాంక్ అకౌంట్లు ఉచితంగా పంజాబ్ నేషనల్ బ్యాంక్ వాళ్ళు, Bank of India, Central Bank of India, వెంకంపేటలో కూడా కొత్త కొత్త బ్యాంకులు అయినాయి. దయచేసి వేరే పరాయి ఊరు ఉన్న వాళ్ళు, కొందరు వరంగల్, జనగాము, వేరే ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకు కూడా ఇక్కడ లోకల్గా సిరిసిల్లలో ఇక్కడ అకౌంట్, బ్యాంక్ అకౌంట్ ఉంటేనే ఈ స్కీమ్ అమలు అవుతుంది. కనుక దయచేసి అందరూ కూడా కార్మికులు ఇప్పటికైనా మరి త్రిఫ్ట్ పథకంలో చేరండి, ఎవరు కూడా మిస్ కాకండి. దయచేసి ఇంకా చాలా మంది ఇవ్వని వాళ్ళు ఉన్నారు. ఇటు ఇవాళ ఇవాళ వైపని కార్మికులు ఒక ఆరుగురు కనబడ్డారు చేయనోళ్ళు. ఇంకా ఇంకా చాలా మంది అప్లికేషన్ దయచేసి ఇవ్వని వాళ్ళు ఉన్నారు. దయచేసి ఇప్పటికైనా మేము కార్ఖానాలు అన్ని తిరుగుతున్నాము, మరి అంతటా తిరుగుతాం, ఫారాలు కూడా వట్టిగానే ఇస్తాం, నింపిస్తాము. ఒక జిరాక్స్ ఇవ్వండి, అంతే సరిపోతుంది. మీరు మీరు కట్టితే కట్టండి, లేకుంటే లేదు. కానీ కాకపోతే స్కీమ్లో చేరండి, మీరు ఒక లెక్కలోకి వస్తారు. ఏ ప్రభుత్వ స్కీమ్కైనా ఈ త్రిఫ్ట్ పథకం డాటా ద్వారానే అన్ని గవర్నమెంట్ స్కీములు అమలయ్యే అవకాశం ఉంది. కనుక దయచేసి కార్మికులందరూ ఇటు స్కీ ఇటు స్కీమ్లో ప్రతి ఒక్కరు చేరాలని మేము విస్తృత స్థాయిలో ప్రచారం చేస్తున్నాము. ఇంత మంచి స్కీమును కార్మికులందరూ దయచేసి సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుచున్నాను. నా పేరు వేముల మార్కండేయులు. ప్రతి కార్ఖానా కూడా తిరగడం జరుగుతుంది. దయచేసి ఫామ్స్ కూడా అందుబాటులో ఉంచినాం. ఎందుకంటే త్రిఫ్ట్ అనేది మీకు మంచి పథకం. ఇది వంద రూపాయలు కట్టండి, లేకుంటే రెండు వందలు అయినా కట్టండి. రెండు వందలు కడితే రెండు వందలు వస్తాయి, వంద రూపాయలు కట్టినా వంద వస్తాయి. ఎప్పటికి వందనే కట్ అవుతాయి బ్యాంక్ అకౌంట్లో. మీరు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు ఖాతాలో ఉంచుకోవడం వలన ఈ స్కీము అమలు అవుతుంది. త్రిఫ్ట్ పథకం అనేది ఏం అవసరం లేదు, ఎవరిని అడగవలసిన అవసరం లేదు. బ్యాంకు ఖాతాలో డబ్బులు ఉంచాలి మీరు. దయచేసి ఇంకా అప్లికేషన్ ఇప్పటి వరకు ఒక ఆరు వందల మంది ఆరు వేల మంది దరఖాస్తులు ఇచ్చారు. ఇంకా చాలా మంది మిస్ అయ్యారు. అర్హులు మిస్ కావద్దు అనేది మా ఉద్దేశం. అర్హులు ఎవరైతే సాంచాలు నడిపేటోళ్ళు, కండలు చుట్టేటోళ్ళు, సైజింగు, డైయింగు, వార్పరు, మన పవర్లూమ్ పరిశ్రమలో పనిచేసే ప్రతి కార్మికుడు దయచేసి చేరాలని ఈ సందర్భంగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.
Yeah.